నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇల్లెందు పట్టణంలో బారాస ఆధ్వర్యంలో చేపట్టిన బారాస నియోజకవర్గ స్థాయి నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, బారాస వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్ మరియు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలనే కాకుండా 420 వాగ్దానాలు చేసిందని, ఎక్కువగా రైతులకు సంబంధించిన వాగ్దానాలే ఉన్నాయని, వాటిని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు సన్న వడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా క్వింటాకు రూపాయి 500 బోనస్ ఇవ్వాలని, రైతు కూలీలకు 12,000 ఇవ్వాలని, కౌలుకు రైతులకు రైతు బంధు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిల్వర్ సత్యనారాయణ, లక్కినేని సురేందర్, తాత గణేష్, పరుచూరి వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు.
మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ మాటలను వెనక్కి తీసుకొని అన్ని రకాల వడ్లకి 500 రూపాయలు బోనస్, 5 ఎకరాలు టార్గెట్ పెడతా, 7 ఎకరాలు టార్గెట్ పెడతా అని చెప్పని మాట్లాడిన రేవంత్ రెడ్డి మెడలు వంచి ప్రతి ఒక్క ఎకరాకి రైతు ఇప్పించిన దాకా బీఆర్ఎస్ పార్టీ నిద్రపోదు అని చెప్పని కాంగ్రెస్ పార్టీ నాయకులకి రేవంత్ మన వైపు చూస్తూ ఉన్నారు. కాకపోతే వీళ్ళు చెప్పిన మోసం మాటలకి రైతులు కొంతమంది ఇబ్బంది పడ్డారు. ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటో తెలిసి వచ్చింది. కాబట్టి రైతులకి ఖచ్చితంగా ఎకరాకి కింటాకి 500 రూపాయలు, ఎకరాకి 15,000 రూపాయలు రైతు భరోసా ఇచ్చి రైతులని కాపాడాలని చెప్పని ఈ సభా వేదిక ద్వారా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి హరిప్రియమ్మ గారికి, మహేంద్ర అన్న గారికి, నా తోటి మండల అధ్యక్షులకు.
కాంగ్రెస్ ప్రభుత్వం
కేసీఆర్ గారి నాయకత్వం, రైతులకు 500 రూపాయల బోనస్ వెంటనే, అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనస్ వెంటనే, 500 రూపాయల బోనస్ వెంటనే. మాట మార్చిన కాంగ్రెస్, మాట మార్చిన. ధన్యవాదాలు.
వరికి బోనస్ వెంటనే, వరికి 500 బోనస్ వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్. ధన్యవాదాలు.
రైతు పక్షపాతి, రైతు ప్రేమికుడైనటువంటి మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే దానికి ఎక్కువగా ఇస్తామని చెప్పి ఆశ చూపి అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు, మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల ముందు అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనస్, ఎంఎస్పీ మీద 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి తెలియజేసి ఎన్నికలు అయిపోయిన తెల్లారే కేవలం సన్న వడ్లకు మాత్రమే, సన్న రకాలైన వడ్లకు మాత్రమే 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి మాట మార్చడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు మన గౌరవ మన అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో రైతు పక్షాన నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు మనం అందరం కూడా విశ్రమించకుండా పోరాటం చేయాలని చెప్పి పిలుపు ఇవ్వటం జరిగింది. వారి పిలుపు మేరకు ఈరోజు బారాస కార్యకర్తలందరూ రైతుల పక్షాన పోరాటం చేస్తారు. రైతులు కూడా కదలాలి. మీకోసం కేసీఆర్ గారు ఎన్నో చేశారు. వారిని దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రుణమాఫీ కానీ, రైతు బంధు అమలు కానీ, ఇంకా అన్ని విషయాల్లో కూడా మనం అందరం కలిసి పోరాటం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఇచ్చినటువంటి హామీలను అమలు చేసుకునేందుకు మనం అందరం కూడా సమిష్టిగా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనస్. రైతు పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం. అన్ని వరి ధాన్యం మొత్తానికి 500 రూపాయల బోనస్.
మనం చూసాము, కాంగ్రెస్ 6 గ్యారెంటీలను ప్రజల ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణలో. కానీ ఒడ్డు దాటిన తర్వాత తెప్ప తగిలేసిన రకంలాగా ఈరోజు గెలిచిన తర్వాత 6 గ్యారెంటీలను అమలు చేసే క్రమంలో ఎన్నో అడ్డంకులు సృష్టిస్తూ మరి రైతులకు ఇచ్చినటువంటి ఎన్నో వాగ్దానాన్ని మరి మర్చిపోతూ ఈ రోజు రేపు అనుకుంటూ దాటవేస్తూ వస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. డిసెంబర్లో అన్నారు, డిసెంబర్ దాటి 100 రోజులు అన్నారు, 100 రోజులు దాటి మళ్ళీ ఆగస్టు 15 అంటున్నారు. ఈ లోపల అన్ని ఎలక్షన్లు అయిపోయే విధంగా మరి జాగ్రత్త పడడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కాలంలో రైతుకు పంట చేతికి వచ్చేటటువంటి కాలం. దాదాపుగా ఇప్పటికే 500 బోనస్ ఇస్తానన్నటువంటి ఇవ్వకపోవడంతో రైతు చాలా వరకు నష్టపోయాడు. ఇంకా కొంత పంట మిగిలి ఉంది. మరి ప్రభుత్వము రైతుల దగ్గర నుంచి పంటను కొనాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కరోనా కష్టకాలంలో సైతం ఆనాడు కేసీఆర్ గారు రైతులకు అండగా నిలబడి 7,000కు పైగా కొనుగోలు కేంద్రాలను పెట్టి పంటని కొనుగోలు చేశారే తప్ప రైతుని ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు. మరి ఆనాడు వడ్లకు ప్రతి కింటాకి 500 బోనస్ ఇస్తానని నేడు కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామంటున్నారు. ఒకటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము నిలదీస్తా ఉన్నాం. ఒక్కసారి 6 గ్యారెంటీలు కాకుండా 420 హామీలు ఇచ్చారు. ఒక్కసారి రైతులకు ఏమిచ్చారు అనేసి అంటే ఎకరానికి 15,000 ఇస్తామన్నారు, ఇవ్వడం జరిగింది. అందులో రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రైతుకి ఇస్తానన్నటువంటి ఎకరాకి 15,000 రూపాయలు ఈ రోజు వరకు ఎక్కడ కనిపిస్తలేదు. రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు ఎక్కడా కనిపిస్తలేదు. కౌలు రైతులకు ఇస్తానన్నటువంటి రైతు బంధు ఇప్పటి వరకు కూడా ఎక్కడా కనిపిస్తలేదు. రైతు భరోసా అన్న పేరుతో వాగ్దానాలు ఇచ్చి ఇప్పటికీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధునే కొనసాగిస్తున్నారు తప్ప ఈ రోజు వరకు రైతు భరోసా అనేది ఎక్కడ అమలు కాలే. మరి రైతుల్నే ఇంత వంచిస్తే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీకు తప్పకుండా తగిన గుణపాఠం మీకు కనిపిస్తుంది. ఎంతవరకు ప్రజలు మారారో కూడా మీకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అలాగే ముఖ్యంగా ఈ 6 గ్యారెంటీలలో యువ వికాసం కూడా ఒక గ్యారెంటీ ఉంది. యువ వికాసం మీద అయితే ఇప్పటి వరకు కూడా ఎవరు మాట్లాడుతున్నటువంటి దాఖలాలే లేవు. దయచేసి యువకులందరికీ, చదువుకున్న విద్యావంతులందరికీ కూడా ఇది ఒక సదవకాశము. మనకు పట్టభద్రుల ఎన్నిక కూడా మరి ఇప్పుడు జరగబోతా ఉంది 27వ తారీఖున. ఒక్కసారి యువకుల్ని వంచిస్తే ఏ విధంగా ఉంటుందో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మిమ్మల్ని అందరినీ తీసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా రైతులు మోసపోయారు, మహిళలు మోసపోయారు, యువకులు మోసపోయారు, అటు పెన్షన్దారులు మోసపోయారు. ప్రతి ఒక్కరిని కూడా వంచిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి రోజులు గడుపుకుంటూ పబ్బం వెల్లదీస్తున్నారే తప్ప ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి ఎక్కడా లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో ముందు ఆ మాట మీద నిలబడాలి. ఆ మాట మీద నిలబడకుండా వాళ్ళు మాటను తప్పుతూ మరి ఎన్నో కండిషన్లు పెట్టు ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. వెంటనే రైతులకు మరి వరి వడ్లకు కింటాకి ఇస్తామన్నటువంటి 500 రూపాయల్ని మరి వడ్లలో రకాలు చూడకుండా అది సన్న రకమైన దొడ్డు రకమైన ఏదైనా కూడా మన తెలంగాణ రైతుల్ని ఆదుకుంటున్నాం కాబట్టి అది ప్రభుత్వ కనీస బాధ్యత కాబట్టి దయచేసి వెంటనే 500 రూపాయలు వాళ్ళందరికీ చెల్లించి మరి రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మేము ఈరోజు అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఒక్కసారి కేసీఆర్ గారి పాలన ఉన్నంత కాలం రైతులు ఎలా ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఎలా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. రైతు పండించకపోతే టౌన్లో ఉన్న వాళ్ళకు కూడా ముద్ద నోట్లోకి వెళ్ళాలంటే కష్టమవుతుంది. మరి అలాంటి రైతు రాజుగా బతికిండు నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుల పాలవుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా గమనించాలి. రైతుకు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తోడుగా నిలవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ 500 రూపాయల బోనస్ని వెంటనే మరి ప్రతి క్వింటాకి వరకు చెల్లించాలనేసి డిమాండ్ చేస్తూ మరి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.